2019 ఎన్నికల్లో guntur పార్లమెంటు సీటు పరిధిలో ఉండే తాడికొండలో ycp అభ్యర్థి ఉండవల్లి శ్రీదేవి 4083 ఓట్ల మెజార్టీతో గెలిచారు. మంగళగిరిలో ఆళ్ల రామకృష్ణారెడ్డి 5337 ఓట్ల మెజార్టీతో గెలిచారు. పొన్నూరులో కిలారు వెంకట రోసయ్య 1112 ఓట్ల మెజార్టీతోనూ, తెనాలిలో అన్నాబత్తిని శివకుమార్ 17,649 ఓట్ల మెజార్టీతోనూ, ప్రత్తిపాడులో మేకతోటి సుచరిత 7,398 ఓట్ల మెజార్టీతోనూ, guntur ఈస్ట్లో మహమ్మద్ ముస్తాఫా షేక్ 22,091 ఓట్ల మెజార్టీతోనూ గెలిచారు. వీళ్ళంతా ycp అభ్యర్థులే. guntur వెస్ట్లో మద్దాలి గిరిధర్రావు మాత్రం tdp అభ్యర్థి. ఆయన 4,289 ఓట్ల మెజార్టీతో గెలిచారు. tdp అభ్యర్థి గెలిచిన సీటును తీసేస్తే మిగిలిన 6 చోట్ల ycp అభ్యర్థులందరికీ వచ్చిన మెజార్టీని కలిపితే 61,959 ఓట్ల మెజార్టీ అవుతుంది. అంటే ఈ లెక్కన guntur పార్లమెంటు సీటు పరిధిలో పోటీ చేస్తున్న ycp అభ్యర్థికి గత ఎన్నికల్లో కనీసం 60,000 మెజార్టీకి పైగా రావాలి, గెలవాలి. ycp అభ్యర్థే విజయం సాధించాలి. కానీ guntur ప్రజల రూటే సపరేటు. అక్కడ భారీగా క్రాస్ ఓటింగ్ జరిగింది. ఎమ్మెల్యే అభ్యర్థుల్లో ycpకి వాళ్లకు ఓటు వేసినా mp క్యాండిడేట్ విషయంలో మాత్రం tdp అభ్యర్థి గల్లా జయదేవ్కే ఓటు వేశారు. ఫలితంగా ఆయన 4,205 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. మంచి వ్యక్తి అని నమ్మితే, జనాలకు కనెక్ట్ అయితే, మన కోసం ఎంతకైనా తెగిస్తాడు, పోరాడతాడు అని guntur ప్రజలు నమ్మితే ఫలితం ఎలా ఉంటుంది అన్నది గల్లా జయదేవ్ను గెలిపించి మరీ చూపించారు. అంతటి ycp వేవ్లోనూ tdp తరపున గెలిచిన ముగ్గురు ఎంపీల్లో ఒకరిగా గల్లా జయదేవ్ నిలిచారు. అలానే gunturలో tdp బలంగా ఉందా అంటే అది లేదు. కాకపోతే ycp మాత్రం ఇక్కడ అంతవరకు గెలిచిందే లేదు. tdp ఆవిర్భావం నుంచి ఇప్పటి వరకు 10 సార్లు guntur mp parliament సీటుకు ఎన్నికలు జరిగితే ఆ 10 ఎన్నికల్లోనూ tdp అభ్యర్థులు 4 సార్లు, కాంగ్రెస్ అభ్యర్థులు 6 సార్లు విజయం సాధించారు. విభజనకు ముందు ఇక్కడ కాంగ్రెస్ బలంగా ఉండేది. విభజన తర్వాత నుంచి మాత్రం ఇక్కడ టీడీపీయే విజయం సాధిస్తూ వచ్చింది. గల్లా జయదేవ్ 2 సార్లు ఎంపీగా గెలిచారు. కారణాలు ఏమైతేనే గల్లా జయదేవ్ రాజకీయాల నుంచి విరమించుకున్నారు. పాలిటిక్స్కు గుడ్ బై చెప్పారు. దీంతో tdp mp అభ్యర్థిగా పోటీ చేసే వ్యక్తి కావాల్సి వచ్చింది. గల్లా జయదేవ్ ప్లేస్లో చంద్రబాబు ఎవరిని బరిలోకి దించుతారా అని ఉత్కంఠగా ఎదురు చూస్తే చివరకు కత్తి లాంటి వ్యక్తిని చంద్రబాబు సెలెక్ట్ చేసుకున్నారు. pemmasani chandrasekhar అనే ఎన్ఆర్ఐను చంద్రబాబు guntur పార్లమెంట్ బరిలోకి దించారు. అసలు ఎవరి pemmasani chandrasekhar, ఆయన బయోగ్రఫీ ఏమిటి, ఎక్కడి నుంచి వచ్చారు, హీరో కృష్ణ గారి కుటుంబంతో ఆయనకున్న సంబంధం ఏమిటి అన్న వివరాలను ఇంతకు ముందే ఓ వీడియోను చేయడం జరిగింది. ఆ వివరాలు తెలుసుకోవాలంటే డిస్క్రిప్షన్లో వీడియో లింక్ ఉంటుంది, చూడండి. ఇక అసలు విషయంలోకి వస్తే tdp తరపున ఈ ఎన్నికల్లో pemmasani chandrasekhar బరిలోకి దిగితే ycp తరపున మాత్రం కిలారు వెంకట రోసయ్యను బరిలోకి దించుతున్నారు. గత ఎన్నికల్లో ఆయన పొన్నూరు నియోజకవర్గం నుంచి కేవలం 1112 ఓట్ల మెజార్టీతో మాత్రమే ఎమ్మెల్యేగా గెలిచారు. అంత తక్కువ ఓట్లతో ఎమ్మెల్యేగా గెలిచిన ఆయన్ను ఈసారి mp అభ్యర్థిగా jagan బరిలోకి దించుతున్నారు. మరి వీరిద్దరిలో గెలుపు ఎవరిది? guntur పార్లమెంట్ సీటు పరిధిలో విజయం ఎవరిని వరించే ఛాన్స్ ఉంది?
ఎవరి ప్లస్లు ఏమిటి, ఎవరి మైనస్లు ఏమిటి అన్న వివరాలను ఈ వీడియోలో చూద్దాం. ముందుగా కిలారు వెంకట రోసయ్య గురించి చెప్పుకుందాం. వాస్తవానికి mp అభ్యర్థిగా నేను బరిలో ఉండను, నా వల్ల కాదు, ఓడిపోయే సీటులో పోటీ చేయలేను, అనవసరంగా డబ్బులు దండగా అంటూ కిలారు వెంకట రోసయ్య వైసీపీ అధిష్టానం వద్ద మొరపెట్టుకున్నారని, guntur mp సీట్లో పోటీ చేసేందుకు ఆయన మొగ్గు చూపలేదని వార్తలు వచ్చాయి. ఎన్నికల ప్రచారంలో కూడా ఆయన అంత యాక్టివ్గా లేకపోవడంతో అదే నిజమని కూడా అంతా ఫిక్స్ అయ్యారు. అయితే ఆయన్ను jagan పిలిపించుకుని మాట్లాడటంతో మొత్తానికి సెట్ రైట్ అయ్యారు. mp అభ్యర్థిగా ప్రచారాన్ని వేగవంతం చేశారు. అయితే పోటీ చేసే విషయంలో చివరి వరకు నాంచడం అన్నది కిలారు వెంకట రోసయ్యకు కాస్త మైనస్గా మారే ఛాన్సులు లేకపోలేదు. గెలుస్తానన్న ధీమా ఆయనకే లేనప్పుడు ఓటర్లు ఆయనకు ఎలా ఓటేస్తారు అన్న పాయింట్ తలెత్తుతుంది. అదే సమయంలో ఇక్కడ అసలు చివరి నిమిషం వరకు అభ్యర్థి ఏనే అని కూడా చెప్పలేమని, లాస్ట్ మినిట్లో అభ్యర్థిని మార్చిన ఆశ్చర్యపోనక్కర్లేదని వైసీపీలోని నేతలే చెప్పుకుంటూ ఉన్నారు. అభ్యర్థిత్వం విషయంలోనే ఆయన ఊగిసలాట ధోరణి అనేది ఈయనకు కాస్త మైనస్ అని చెప్పుకోవచ్చు. ఇక guntur పార్లమెంట్ సీటు విషయంలో మరో మైనస్ ఏమిటయ్యా అంటే గల్లా జయదేవ్ను టార్గెట్ చేసి మరీ రాజకీయాల నుంచి విరమించుకునేలా చేశారంటూ అక్కడ జనాల్లో ఓ భావన క్రియేట్ అయింది. అది ఖచ్చితంగా వైసీపీకి ఎన్నికల్లో ప్రభావం చూపుతుంది. వాస్తవానికి 40 ఏళ్లుగా గల్లా జయదేవ్ కుటుంబం వ్యాపారాల్లో ఉంది. అదే సమయంలో దాదాపుగా 30 ఏళ్ల నుంచి గల్లా కుటుంబం రాజకీయాల్లో ఉంది. గతంలో కాంగ్రెస్లో ఉన్నారు, మొన్నటి వరకు tdp లో ఉన్నారు. అయినప్పటికీ వ్యాపార పరంగా ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా వేధింపులు రాలేదు. కానీ 40 ఏళ్లుగా లేని కాలుష్యం ఇప్పుడే వచ్చిందంటూ అమర్ రాజా ఫ్యాక్టరీస్ను మూసేయించారు. విధిలేని పరిస్థితుల్లో ఆ సంస్థ తెలంగాణకు తరలి వెళ్లాల్సి వచ్చింది. ఆయన విషయంలో ఏం జరిగింది, ఆయన వ్యక్తిగతంగా మంచివారా కాదా అన్న వివరాలు అన్నీ కూడా guntur జనాలకు తెలిసిన విషయమే. సగటు రాజకీయ నేతలాగే ఆయన కూడా అయి ఉండి ఉంటే పెద్దగా పట్టించుకునేవారే కాదు. కానీ గల్లా జయదేవ్ వ్యవహారం పూర్తిగా వేరు. మంచి వ్యక్తి, నిక్కచ్చిగా ఉండే వ్యక్తి, రాజకీయాల్లో కూడా ఆచితూచి మాట్లాడే వ్యక్తి. అలాంటి వ్యక్తికి వైసీపీ సర్కారు ఇబ్బందులు పెట్టి రాజకీయంగాను వ్యాపారపరంగాను నష్టం చేసిందన్న అభిప్రాయం guntur పార్లమెంట్ సీటు పరిధిలో ఉన్న జనాల్లో ఉంది. ఇది ఖచ్చితంగా ఆ పార్టీకి నష్టం చేసే అంశమే. ఇక guntur పార్లమెంట్ సీటు పరిధిలో వైసీపీ అభ్యర్థికి మరో మైనస్ ఏంటయ్యా అంటే అమరావతి రాజధాని ఇష్యూ. రాజధాని ప్రాంతం ఈ పార్లమెంట్ సెగ్మెంట్లోనే ఉంది. అమరావతి రాజధానిగా ఉంటుందంటూ గత ఎన్నికల సమయంలో వైసీపీ పెద్దలు హామీ ఇచ్చారు. దానిని నమ్మిన ఇక్కడ జనాలు వైసీపీకి ఓట్లు కూడా వేశారు. కానీ జరిగింది వేరు, జరుగుతోంది వేరు. రాజధాని విషయంలో తమను మోసం చేస్తున్న భావన guntur పార్లమెంట్ పరిధిలోని జనాల్లో విపరీతంగా ఉంది. ఈ ఎఫెక్టు ఇక్కడ ఎమ్మెల్యే సీట్లపైనే కాకుండా mp అభ్యర్థుల విషయంలో కూడా పడుతుంది. ఇవి guntur పార్లమెంట్ సీటు పరిధిలో ఉన్న ఆ వైసీపీ అభ్యర్థికి ఉన్న మైనస్లు. మరి ప్లస్లు ఏంటయ్యా అంటారా? అధికారంలో ఉండటం, ఆర్థిక వనరులు పుష్కలంగా ఉండటం, ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు గారికి అల్లుడు కావటం వంటివి వైసీపీ అభ్యర్థి కిలారు రోసయ్యకు ప్లస్ పాయింట్లే. అదే సమయంలో ఎమ్మెల్యే అభ్యర్థులను కూడా jagan చాలా వరకు మార్చారు. చివరకు మంగళగిరిలో ఆర్కేను కూడా తప్పించి మురుగుడు లావణ్యను తెరపైకి తీసుకొచ్చారు. ఒక్క తెనాలిలో మినహా మిగిలిన అన్ని చోట్ల jagan అభ్యర్థులను మార్చడం అనేది mp అభ్యర్థి కిలారు రోసయ్యకు కాస్త కలిసొచ్చే అంశమే. ఇక tdp అభ్యర్థి pemmasani chandrasekhar గురించి చెప్పుకుందాం. Pemmasani Chandrasekharకు ఉన్న ప్రధానమైన ప్లస్ పాయింట్ ఏంటయ్యా అంటే ఆయన మాట తీరు. ఇది 100కి 100% నిజం. వాస్తవానికి ఆయన ఓ ఎన్ఆర్ఐ. చిన్నప్పటి నుంచి ఇంగ్లీష్ మీడియంలో చదువుకుని అమెరికాకు వెళ్ళి అక్కడే 25 ఏళ్ల పాటు జీవించిన వ్యక్తి. అలాంటి వ్యక్తి ఏపీకి వచ్చి రాజకీయాల్లోకి వస్తున్నారు అనగానే ఆయన స్పీచ్లే ఆయనకు మైనస్ అవుతాయని అందరూ ఊహించారు. కానీ ఆయన మాట్లాడే మాటలు, ఆయన రాజకీయ జ్ఞానం, సకల విషయాల్లోనూ ఆయనకు ఉన్న పట్టును చూసి అందరూ విస్తుపోతున్నారు. ఏపీకి ప్రత్యేక హోదా గురించి మాట్లాడగలరు, jagan స్కీముల గురించి కూడా మాట్లాడగలరు, అది కూడా అచ్చ తెలుగులో. రాజకీయంగానూ ఆయన తన చాతుర్యాన్ని ప్రదర్శిస్తూ ఉన్నారు. ఎలాంటి క్లిష్టమైన ప్రశ్నలు అడిగినా సరే దానికి ధీటుగా సమాధానం చెప్తున్నారు. మీరు కమ్మోళ్ళు కదా, అందుకే tdpలో చేరారా అని ప్రశ్న అడిగితే ఎంతటి వాళ్ళైనా సరే ఇబ్బంది పడతారు. కానీ pemmasani మాత్రం ధీటుగా సమాధానం ఇచ్చారు. ఈ రోజుల్లో కూడా కులాల గురించి మాట్లాడుతున్నారంటే సిగ్గేస్తుంది అంటూ సంక్షేమంతో పాటుగా అభివృద్ధిని కూడా చేసే ఏకైక పార్టీ tdp కాబట్టి ఆ పార్టీలో చేరానంటూ క్లారిటీ కూడా ఇస్తున్నారు. ఇలా ఎలాంటి కఠినమైన ప్రశ్నలు అడిగినా కూడా pemmasani ధీటుగా జవాబిస్తున్నారు. ఆయన ప్రసంగాలే ఇప్పుడు తెగ వైరల్ అవుతున్నాయి. గుంటూరు జనాలకు కూడా కనెక్ట్ అవుతున్నారు. గల్లా జయదేవ్ కంటే ఓ ఆకు ఎక్కువే చదివినట్టుగా pemmasani చూస్తుంటే అనిపిస్తూ ఉంటుంది. గల్లా జయదేవ్ తెలుగు స్పీచ్ విషయంలో మాత్రం ఇబ్బంది పడతారు, కానీ pemmasani మాత్రం ఆ విషయంలో కూడా పర్ఫెక్టే. ఓ రకంగా చూసుకుంటే గల్లా జయదేవ్ అనుకుంటే ఆయన తాతను ఈసారి చంద్రబాబు గుంటూరు జనాలకు పరిచయం చేస్తున్నారని చదువుకోవాల్సి ఉంటుంది. ఇక pemmasani మరో ప్లస్ పాయింట్ ఏంటయ్యా అంటే guntur MPగా గెలిస్తే ఏమేం పనులు చేస్తాను అన్న దాని గురించి క్లారిటీగా జనాలకు వివరిస్తూ వస్తున్నారు. ప్రభుత్వ సహకారం వెంటనే అందకపోయినా సరే ఎన్నో మంచి పనులు చేయొచ్చంటూ కొన్ని ఉదాహరణలు కూడా చూపిస్తూ ఉన్నారు. నేను వ్యాపారవేత్తను. ప్రతి కంపెనీ కూడా తప్పనిసరిగా కొంత మొత్తాన్ని సేవా కార్యక్రమాల కోసం వినియోగించాలి, అది రూలు. అదే సమయంలో చాలామంది డబ్బున్న వాళ్ళు తమ కుటుంబం పేరు ప్రతిష్టల కోసం ఎంత డబ్బైనా వెచ్చించడానికి మొగ్గు చూపుతూ ఉంటారు, సేవా కార్యక్రమాలను చేస్తూ ఉంటారు. వారందరికీ guntur పార్లమెంట్ సీటును ఓ ప్రాజెక్ట్ లాగా, ఓ మోడల్ లాగా మార్చేస్తాను. అసలు గుంటూరులో ఏమేమి సమస్యలు ఉన్నాయి అన్న దాన్ని ఓ వెబ్సైట్ క్రియేట్ చేసి అందులో పెడతాము. నాకున్న పరిచయాలతో పెద్ద పెద్ద కంపెనీలను కాంటాక్ట్ అవుతాను. వారితో guntur పార్లమెంట్ సీట్లో సమస్యలను కొన్నింటినైనా తీర్చొచ్చు. డబ్బున్న వారితో సేవా కార్యక్రమాలను చేసే ధనవంతులతోనూ రోడ్లను వేయించి, ఫ్లైఓవర్లను వారి సొంత డబ్బులతో కట్టించి వాటికి వాళ్ళకి ఇష్టం వచ్చిన పేర్లను పెట్టించే స్కీమును ఒకదాన్ని ప్రపోజ్ చేయాలనుకుంటున్నాను. దీనివల్ల చాలామందికి ముందుకు వస్తారు. ఓ రోడ్డుకు ఓ వ్యక్తి పేరు పెట్టినంత మాత్రాన ప్రభుత్వానికి పోయేదేమీ లేదు కదా, జనాల ట్రాఫిక్ సమస్యలు తీరతాయి కదా. pemmasani ఫౌండేషన్ ద్వారా ఇప్పటికే చాలా సేవా కార్యక్రమాలను నిర్వహించాము. వాటి పరిధిని ఇంకాస్త పెంచుతాము. వైద్య విద్యా రంగాల్లో తప్పకుండా సమూల మార్పులు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. guntur పార్లమెంట్ పరిధిలో ఖచ్చితంగా 1,00,000 మందికి ఉద్యోగాలను ఇప్పించడం అనేది నా ప్రధాన హామీ. అదే సమయంలో ఎంటర్ప్రెన్యూర్లను కూడా తయారు చేసే పూచి నాది అంటూ pemmasani చెప్పే మాటలు తప్పకుండా guntur పార్లమెంట్ పరిధిలో ఉన్న జనాలకు అయితే కనెక్ట్ అవుతున్నట్టే కనిపిస్తోంది. ycp అభ్యర్థిత్వ విషయంలో గందరగోళం, అమరావతి రాజధాని కాంట్రవర్సీ, గల్లా జయదేవ్ ఉదంతం ఇవన్నీ కూడా pemmasaniకి కలిసి వచ్చే పరిణామాలు. అయితే మైనస్ పాయింట్ ఏంటయ్యా అంటే tdpకి ఆయన కొత్త కావడం. ఎన్నో ఏళ్లుగా tdp అధినేత చంద్రబాబుతో టచ్లో ఉంటున్నా, పార్టీకి విరాళాలు ఇస్తూ ఉన్నా కూడా లోకల్ tdp నేతలకు మాత్రం ఆయనంటే ఎవరో తెలియదు. ఎన్నికల నాటికి ఈ అంశం విషయంలో ఆయన పురోగతి సాధించే ఛాన్సులు లేకపోలేదు. ఇవి అటు tdp ఇటు ycp అభ్యర్థుల ప్లస్ పాయింట్లు, మైనస్ పాయింట్లు. ఇక ఆస్తుల లెక్కల విషయంలోనూ tdp అభ్యర్థి pemmasani chandrasekhar గారే ముందుంటారు. ఆయనకు వందల కోట్ల రూపాయల ఆస్తి ఉందని, అమెరికాలో ఇన్నాళ్ళు బిజినెస్ చేసిన ఆయనకు దాదాపుగా 300 కోట్ల రూపాయల వరకు ఆస్తిపాస్తులు ఉన్నాయన్న వార్తలు వస్తున్నాయి. ఆయన అసలు ఆస్తి ఎంత అన్నది ఎన్నికల అఫిడవిట్లో తేలబోతుంది. కాకపోతే కనీసం 300 కోట్లకు అయితే ఆయన ఆస్తుల విలువ తగ్గకపోవచ్చు. అదే సమయంలో ycp అభ్యర్థి కిలారు వెంకటరోశయ్యకు అయితే అన్నీ కలిపి 85 కోట్ల రూపాయల వరకు ఆస్తులున్నట్టుగా 2019 ఎన్నికల అఫిడవిట్లో సమర్పించారు. అదే సమయంలో ఓ 16 కోట్ల రూపాయల వరకు అప్పులు ఉన్నట్టుగా ఆ ఎన్నికల అఫిడవిట్లో ఆయన లెక్కలను చూపించారు. మరి ఈ ఎన్నికల నాటికి అంటే ఈ 5 ఏళ్ల కాలంలో ఆయన ఆస్తులు పెరిగాయా లేదా అన్నది మాత్రం చూడాల్సి ఉంది. ఫైనల్గా చెప్పాలంటే guntur పార్లమెంట్ సీట్ పరిధిలో ఈ ఎన్నికల్లో tdp అభ్యర్థి pemmasani chandrasekharకే విజయ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కిలారు వెంకటరోశయ్య గెలవాలంటే చాలా చాలా కష్టపడాల్సి ఉంటుంది. అంతటి jagan వేవ్లోనూ గెలవని guntur mp సీటును ఈసారి ycp గెలవాలంటే నిజంగానే అద్భుతం జరగాలి. ఇదండి guntur mp సీటు గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.